వాళ్ళు ఒక రోజుకి 600 నుంచి 800 వరకు బేల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి కరీంనగర్ జిల్లా కరీంనగర్ పట్టణంలో ఉన్నటువంటి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్లో ఉన్నాము. ఈరోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా baler. ఇది redlands కంపెనీ వారి baler అని చెప్పుకోవచ్చు. గడ్డి కట్టల యంత్రం అంటారు. ప్రజెంట్ రైతు సోదరులు వచ్చేసి వరి పంట కోసిన తర్వాత గడ్డిని వచ్చేసి కట్టలుగా తయారు చేసుకొని దాన్ని ఉపయోగకరంగా మార్చుకునే విధంగా ఈ యొక్క గడ్డి కట్టల యంత్రాన్ని మార్కెట్లోకి అందుబాటులోకి తీసుకొస్తున్నారు. రకరకాల కంపెనీలు ఉన్నప్పటికీ redlands సంబంధించిన ఈ బేలర్కు ఉన్నటువంటి ప్రత్యేకత మరి ఏ బేలర్కు ఉండదు. మరి స్పెషల్ ఫీచర్స్ కూడా ఇందులో అప్డేట్ చేశామని చెప్తున్నారు. ఏ మోడలు, దీని గురించి పూర్తి సమాచారం అందజేయడానికి మనతో పాటు వచ్చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్ సంబంధించిన నిర్వాహకులు రాజేందర్ రెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేందర్ రెడ్డి గారు.
నమస్తే అండి.
baler redlands baler అంటే ప్రతి రైతుకి ఇది ఒక baler అనగానే redlands అంటారు ఎవరైనా సరే.
అవును, redlands గుర్తుకొస్తుంది.
అసలు ఏంది baler రెడ్ ల్యాండ్స్లో అప్డేటెడ్ వర్షన్ తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి baler యొక్క ప్రత్యేకత ఏంది?
ఇది మనకు ఇందులో వచ్చి రెడ్ ల్యాండ్లో రెండు రకాల బేలర్స్ ఉన్నాయి. మనకు కనిపిస్తున్న baler వచ్చి ఆర్మ్లెస్ baler. ఆర్మ్లెస్ అంటే కొందరికి తెలుసు తెలియదు, స్కేల్లెస్ baler అంటారు. ఈ స్కేల్లెస్ baler వల్ల ఉపయోగాలు ఏంటంటే మామూలుగా ఫార్మరు రైతు తీసుకున్న ట్రాక్టర్ యజమానులు కానీ ఎవరైనా డ్రైవర్ కానీ వాళ్ళు మామూలుగా స్కేల్ తోటి చేసినప్పుడు స్కేల్ ద్వారా అంటే దారం పెట్టే టైంలో అందులో చేయబడి డ్యామేజ్ అవ్వడం కానీ, అందుకోసమని కంపెనీ ఏం చేసింది ఇంకొద్దిగా అడ్వాంటేజ్గా తీసుకోవాలని చెప్పి స్కేల్లెస్ తయారు చేసారు.
అవును. అచ్చా, దీనివల్ల ఇక ప్రమాదాలు అనేవి జరగదు.
ప్రమాదాలు అనేది ఉండవు. అలాగే మళ్ళీ మనం ఏంటంటే ఇందులో ఇంకా అంటే గత సంవత్సరం రిలీజ్ అయింది, ఈ సంవత్సరం అంటే సంవత్సరం తర్వాత ఇంకా అప్డేట్ అయింది. అంటే మామూలుగా కొందరికి ఏంటంటే స్కేల్లెస్ అనగానే దారం ఎక్కువ చుడుతుంది, అలాగే దీనికి కొంచెం సెన్సార్ ప్రాబ్లం ఉన్నాయి, సెన్సార్లు డ్యామేజ్ అవుతాయి. అలాగే ఇంకా ఏంటి అంటే కౌంటింగ్ మిషన్ రాదు, కౌంటింగ్ ఉండదు, ఇవన్నీ ఉంటాయని ఉండేది. ఇప్పుడు ఇందులో మనకు దీంతో పాటుగా కౌంటింగ్ మిషన్, ఇంకా దారం కూడా తక్కువ చుట్టడము, మొత్తం చాలా అప్డేట్, సెన్సార్లకు డ్యామేజ్ కాకుండా వాటికి సేఫ్టీ అలాంటివన్నీ ఇవ్వడం జరిగింది,
ఓకే. సో మొత్తానికి ఏదైతే సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని రెక్టిఫై చేసి baler అనేది రెడీ చేసారు అన్నట్టు.
రెడీ చేసి.
ఓకే, ఇప్పుడు ఈ బేలరు గంటకి మనకి ఎన్ని గడ్డి కట్టలు కడుతుంది?
ఇది మనకు ఒక గంటకు వచ్చి 60 నుంచి 70 వరకు కట్టలు కట్టగలుగుతుంది గంటకి.
ఒక గంటకి. ఓకే, నార్మల్గా ఎంత ట్రాక్టర్ కెపాసిటీ ఉంటే ఈ baler వాడుకోవచ్చు?
42 HP నుండి 50 HP, 50 above, అంటే ఎంత డ్యూయల్ క్లచ్ కలిగి ఉండాలి first.
Dual clutch, tractor dual clutch.
ఈ baler నడపాలి అంటే సింగిల్ క్లచ్ ఉంటే పని చేయదు. ఎందుకోసం అంటే బేల్ కట్టిన తర్వాత మనం క్లచ్ ప్రెస్, ట్రాక్టర్ ఆపడం కోసం క్లచ్ ప్రెస్ చేసిన టైంలో పీటీఓ ఆగడం, అలా లేకుండా డ్యూయల్ క్లచ్ ఉందనుకోండి, చిన్న ట్రాక్టర్ నుంచి అంటే 32 35 HP నుండి డ్యూయల్ క్లచ్ ఉంటే ఏ ట్రాక్టర్ అయినా కానీ దీనికి అవైలబుల్.
ఓకే, మీరు దాదాపుగా మీరు గంటకి 60 నుంచి 70, 80 బేలర్స్ కట్టచ్చు అని చెప్తారు కదా, అంటే నిమిషానికి ఒక బేల్ అయిపోతుంది.
నిమిషానికి ఒక బేల్ అయిపోతుంది.
ఓకే, ఎంత బేల్ వెయిట్ కూడా ఎట్లా వస్తుంది?
బేల్ వెయిట్ వచ్చి అంటే బాగా పచ్చిగా ఉన్న టైంలో 25 క్రాస్ అవుతుంది. మామూలుగా కొంచెం పొడి పొడి ఉన్న టైంలో ఏ గడ్డి అయినా కానీ అల్కగా ఉంటుంది. అప్పుడు మనకు 20, 18, 19, 20 కంపల్సరీగా వస్తుంది.
20 ఖచ్చితంగా వస్తుంది. ఒక బేల్ వెయిట్ అనేది 20 వెయిట్ వస్తుంది.
20 ఖచ్చితంగా వస్తుంది. ఒక బేల్ వెయిట్ 20 వస్తుంది.
ఓకే, ఇందులో మనకి రోలర్లు అయినా సరే ఎట్లా ఎన్ని రోలర్లు ఇచ్చే అవకాశం ఉంది, క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
ఇందులో ఈ రోలర్స్ వచ్చి మనకు ఫినిషింగ్ వచ్చి చాలా బాగుంటుంది. ఏంటంటే మనకు రోలర్ ఫినిషింగ్ మామూలుగా బయట వాళ్ళు వెల్డింగ్ తోటి చేస్తారు, ఇది మనకు ఆర్క్ వెల్డింగ్ ఉంటుంది.
ఏది రోలర్ల ఫినిషింగ్?
అంతా రోబోతోటి రెడీ చేసి, రోబోలతోటి రెడీ చేసి రోబోతోటి రోబో వెల్డింగ్ ఉంటుంది మనకు.
అచ్చా, ఎన్ని రోలర్లు వస్తాయి లోపల మనకి?
ఇందులో మొత్తం 10 రోలర్స్ వస్తాయి. మూడు టైప్స్ ఆఫ్ రోలర్స్ ఉంటాయి ఇందులో.
3 టైప్ ఆఫ్ రోలర్స్ ఉంటాయి, మొత్తం 10 రోలర్లు వచ్చే అవకాశం ఉంది.
10 రోలర్స్ ఉంటాయి.
ఇంకొకటి ఏంటంటే హైడ్రాలిక్ సిస్టమ్. హైడ్రాలిక్ సిస్టమ్ అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే బేల్ తయారైన తర్వాత ఈ పైకి లేవడం సమస్యలు ఎక్కువ చూస్తున్నారు.
అవును
బేలర్ సరిగ్గా తయారైనాక కూడా లోపలనే ఉండిపోతుంది, మనం ఆడ క్లచ్ దొక్కినా కానీ బయటికి పడతలేదు.
అవును అవును.
ఎట్లా హైడ్రాలిక్ సిస్టమ్ ఏ విధంగా ఉంటుంది ఇందులో?
ఇందులో వచ్చి హైడ్రాలిక్ సిస్టమ్ వచ్చి ఇటలీ కంపెనీ ఉంటుందండి. మనకు ఇందులో చాలా బాగుంటుంది. ఇది ఎలా అంటే 68 గ్రేడ్ ఆయిల్ యూజ్ చేస్తాం మనం. మామూలుగా బయట కంపెనీలతో పోల్చుకుంటే చాలా బాగుంటుంది.
baler అనేది మొత్తం ఎట్లా చైన్ మోడల్ అంటే ఇది మొత్తం చైన్ సిస్టమ్ ఉంటుంది.
చైన్ సిస్టమ్ అండి, మొత్తం చైన్ సిస్టమ్.
చైన్ సిస్టంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మనకు చైన్కు వాడుకున్నప్పుడు మనం మామూలుగా కొందరు ఏం చేస్తారంటే ట్రాక్టర్కు తీసేసిన ఆయిల్ కానీ అలాంటి ఆయిల్ వాడకుండా ఫ్రెష్ న్యూ ఆయిల్ వాడారు అనుకోండి, అది 90 గ్రేడ్ ఆయిల్ వాడారు అనుకోండి, చైన్ లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే, ఆటోమేటిక్ రిలీజ్ అవుతుందా ఆయిల్?
ఆటోమేటిక్గా ఇటు సైడ్ మనకు ఇందులో ట్యాంక్ ఉంటుంది. ఇందులో ఫిల్ చేసుకున్నారంటే ఎవ్రీ మార్నింగ్ అవర్స్లో ఒకసారి, అంటే ఒక 60 బేల్స్ కట్టినప్పుడు ప్రతిసారి ఒక 2 బేల్స్ మందం ఆయిల్ డ్రాప్ చేసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు మన్నికగా ఉంటాయి.
బ్రషెస్ ఉంటాయి అనుకుంటా, బ్రషెస్ ఉంటే ఆయిల్ రిలీజ్ అవుతుంది, అదే మనకి చైన్లో కంటించే అవకాశం ఉంటుంది.
ఆ బ్రషెస్ ఉంటాయి, అంటించదు.
ఓకే, ఇప్పుడు ఇంతకుముందు మీరు కౌంటింగ్ మిషన్ ప్రాబ్లం ఉందని చెప్తున్నారు, ఇప్పుడు ఇందులో కౌంటింగ్ అనేది కరెక్ట్ వస్తుందా?
ఇప్పుడు ఇంక్లూడింగ్ ఇప్పుడు ఇచ్చిన ఈ సంవత్సరం నుండి 25 మోడల్లో ప్రతి బేలర్కి ఇంక్లూడింగ్ కౌంటింగ్ మిషన్ వస్తుంది.
ఇంక్లూడింగ్ కౌంటింగ్ మిషన్ వస్తుంది, ఎన్ని బేల్ అయినా కానీ అక్కడ కౌంటింగ్ చూపించేస్తుంది.
కౌంటింగ్ అది కౌంటింగ్ అవ్వడమే కాకుండా మామూలుగా మనకు బైక్ అయితే బైక్, కారుకు కానీ ట్రిప్స్ ఉంటాయి కదా, అంటే ట్రిప్ జీరో చేసినప్పుడు ట్రిప్ జీరో అవడము మెయిన్ అలాగే ఉంటుంది రీడింగ్.
అవును. ఓకే ఓకే.
మనకు దీంట్లో కూడా అలా సేమ్ అదే ఫెసిలిటీ అలాగనే ట్రిప్ మామూలుగా ఒక ఫార్మర్కి వెళ్దాం, మనం ఫార్మర్కి వెళ్ళినప్పుడు అక్కడ ఎన్ని బేల్స్ చేసినామో అది కౌంట్ చేసుకొని మళ్ళీ ఆ ఫార్మర్ దగ్గరికి వెళ్ళి ఇంకో ఫార్మర్ దగ్గరికి వెళ్దాం, అక్కడ చూసుకోవచ్చు.
అచ్చా
అంటే అది జీరో చేసుకొని మళ్ళీ కౌంటింగ్ చేసుకోవచ్చు.
అచ్చా,
అలాగే డే అంతా ఎన్ని కట్టలు కట్టింది అది మెయిన్ కౌంటింగ్ కూడా ఒకటి ఉంటుంది దీనికి,
మొత్తం కూడా మెయిన్ కౌంటింగ్ సపరేట్ వచ్చేస్తుంది, ప్లస్ జీరో వేసుకొని మళ్ళీ ఫార్మర్ దగ్గర మార్చుకోవచ్చు అన్నట్టు.
మార్చుకోవచ్చు.
ఓకే, ఇంకోటి ఈ బేర్ మీరు కట్టినప్పుడు ఈ తాడు విషయంలో చెప్తారు కదా, ఎట్లా మధ్యలో మధ్యలో తెగిపోయే సమస్యలు ఏమైనా ఉంటున్నాయి ఇందులో?
అవును.
మళ్ళీ ఊక దిగడము, డ్రైవర్ దిగడం, మళ్ళీ చెక్ చేయడం, మళ్ళీ పెట్టడము, ఇదంతా సమస్యలు ఉంటాయి.
ఇప్పుడు
తాడు కట్టింగ్ ఏ విధంగా అవుతుంది?
ఇందులో వచ్చి మనం చూసుకున్నట్టయితే మనం 3 లేయర్ అని అంటే 3 లేయర్ స్కేల్కు వాడమని చెప్తున్నాం. స్కేల్ లెస్కు 2 లేయర్ వాడినా నడుస్తుంది, పురుకొసతాడు.
పురుకొస్తాడు.
2 లేయర్ వాడినా కానీ ఇది రన్ అవుతుంది. అంటే ఇందులో ఎక్కువ తాడు దిగడానికి ఛాన్సెస్ లేవు. ఎందుకోసం అంటే ఇది స్కేల్ లెస్ కనుక మొత్తం ఫ్రీగా ఉంటుంది. అదేంది మొత్తం హైడ్రాలిక్ అంటే బెల్ట్ ద్వారా నడుస్తుంది. ఇది వచ్చి స్కేల్ వచ్చి బెల్ట్ ద్వారా నడుస్తుంది. అప్పుడు నీకు ఎంత ఈజీగా అంటే అంత ఈజీగా తెలుసు. ఒకవేళ తెగిపోయినా కానీ మనకు అక్కడ ఒక బటన్ ఉంటుంది, దారం పురుకోస దారం తెగిపోయినా కానీ అక్కడ ఒక బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేయగానే మళ్ళీ సేమ్ ఎక్కడున్నైతే తెగిపోయిందో అదే కంటిన్యూగా దారం చుడుతుంది.
ఓకే, ఈ సమస్య తాడు తెగే సమస్య అయితే లేదు.
లేదు మనకు వచ్చి ఇది అంత మామూలుగా స్టార్టింగ్ టైంలో స్కేల్లెస్ బెల్ వచ్చి 12 నుంచి 13 వరుసలు చుట్టేది, ఇప్పుడు 10 వరుసలు చుడుతుంది,
ఎన్ని వర్షాలు చుడుతుంది మనకి ఒక బేల్కి దాదాపు? ఒక 10 వరుసలు చుడితే టైట్ అయిపోతుంది, మన బేల్ కూడా మళ్ళీ ఇరిగి చినిగిపోవడం అలాంటి సమస్య ఏమి ఉండదు అన్నట్టు.
టైట్ అయిపోతుంది, ఏముండదు, గట్టిగా ఉంటుంది.
ఎత్తి పడేసిన గట్టిగా ఉంటుంది అన్నట్టు.
అలాగే అంతకుముందు మనకి ఏం చేసేదంటే స్ప్రింగ్స్ కూడా ఇక్కడ సైడ్లో బేల్ స్ప్రింగ్స్ కూడా సన్నగా వచ్చేది. ఇప్పుడు అప్డేట్ వర్షన్లో లావ్ ఇచ్చారు.
ఓకే, ఇందులో రైతులు ప్రధానంగా ఇబ్బంది పడేటువంటి స్పేర్ పార్ట్ ఏముంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎక్కువ రైతులు వచ్చేటటువంటి స్పేర్ పార్ట్ సమస్య ఎక్కడ కనిపిస్తుంది బేలర్?
ఇందులో స్కేల్లెస్ బేలర్లో వచ్చి ఎలాంటి మామూలుగా స్కేల్కు స్కేల్లెస్ డిఫరెంట్ ఏం లేదు. స్కేల్ ప్లేస్లో ఓన్లీ స్కేల్లెస్ చేశారు. ఈ స్కేల్లెస్లో వచ్చి మనకి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒకటే ఒక చిన్న ప్రాబ్లం, అది కూడా రైతులు కరెక్ట్గా యూజ్ చేసుకోకుండా వాళ్ళు ఏం చేస్తారంటే మనం దారం పెట్టిన టైంలో ఎక్కువ టైట్ చేయడం, అంటే దారం వెళ్ళట్లేదని ఎక్కువ టైట్ చేయడం. టైట్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనం ఏదైనా జనపదారం గట్టిగా రాస్తే రాపిడ్ అవుతుంది.
అవును, తెగిపోతుంది.
రాపిడ్ అయిన టైంలో అక్కడ గాల పడుతుంది. ఆ గాల నుండి దారం వెళ్ళిపోకుండా ఉంటుంది. అదొక్కటి మనం జాగ్రత్త చూసుకున్నామంటే ఈ స్కేల్లెస్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఓకే,
చిన్న ప్రాబ్లం అంతే. అది కూడా ఒకవేళ వాళ్ళు చేంజ్ చేసుకుంటా అంటే 60 రూపాయలతో అయిపోతుంది.
ఎంత హెచ్పి గల ట్రాక్టర్కి అయితే baler మంచిగా పనిచేసే అవకాశం ఉంటుంది?
ఈ మినిమం 50 ఉందనుకోండి, 45 నుంచి 50 ఉందనుకోండి, అంటే ట్రాక్టర్ లోడ్ తీసుకోవడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఈజీగా డ్రైవర్కి ఎలాంటి ట్రబుల్ ఉండదు, ఓనర్కి కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మంచిగా నడుస్తుంది.
మినిమం మినిమం 45 HP above.
45 HP above ఉంటే బాగుంటుంది.
ఓకే, ఈ బేల్ వెయిట్, baler యొక్క వెయిట్ కూడా ఎంత ఉండే అవకాశం ఉంటుంది?
ఈ baler వెయిట్ వచ్చి 560 కేజీలు ఉంటుంది. 60 కేజీలు వచ్చి తెలంగాణ టోటల్ డిస్ట్రిబ్యూటర్, మనం మన దగ్గర నుండే టోటల్గా సప్లై అవుతుంది.
560 కేజీలు. అచ్చా, మీరే డిస్ట్రిబ్యూటర్ అన్నట్టు తెలంగాణ మొత్తం మీకే, మీ దగ్గర నుంచే పోతాయి baler.
మేమే మా దగ్గర నుండే వెళ్ళిపోతాయి. ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ మా దగ్గర నుండే మేమే సప్లై చేస్తాం.
ఓకే, ఇది మొత్తం పీటీఓ షాప్కి సంబంధించింది అన్నట్టు.
పీటీఓ షాప్కి సంబంధించి
అంటే బయట కొనుక్కునే దగ్గర కన్నా మీ దగ్గర కొనుక్కుంటే ఇంకొక 5-10 వేలు తక్కువనే ఉంటుంది అన్నట్టు.
తక్కువనే ఉంటుంది మన దగ్గర.
అచ్చా, ఇది స్పెషాలిటీ అన్నట్టు. ఓకే, ఇది మొత్తము ఈ baler యొక్క అవుటర్ మోస్ట్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది? స్పేర్ పార్ట్ క్వాలిటీ అయినా సరే అవుటర్ మోస్ట్ క్వాలిటీ ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు మనం దీన్ని చూసుకున్నట్టయితే చాలా ఫినిషింగ్ మీరు చూస్తున్నారు కదా, చాలా నీట్గా ఉంది ఫినిషింగ్.
అవును, అప్డేట్ అయిపోయింది చాలా, ఫినిషింగ్ కలరింగ్ కూడా బాగుంది.
ఫినిషింగ్ కలర్ కూడా బాగుంటుంది. అలాగే మనకు సపోజ్ ఒక ఫార్మర్ తీసుకున్న తర్వాత అంటే కొద్ది రోజులు నడుపుకుంటాడు, తర్వాత రిసేల్ టైంలో కూడా మన ఈ baler రెడ్ ల్యాండ్ అనగానే పార్ట్స్ ఎక్కడ ఉన్నా పార్ట్స్ దొరుకుతాయి.
అందుకోవతా.
అంటే ఎంత చిన్న ఏ చివరి విలేజ్కి వెళ్ళినా, ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా కానీ స్పేర్స్ అవైలబుల్లో ఉంటాయి రెడ్ ల్యాండ్ అనగానే.
ఓకే
ఎందుకంటే ఎప్పటి నుండో baler అంటేనే redlands.
ఓకే.
అంటే ఎప్పటి నుండో baler ఉంది కనుక మార్కెట్లో, ఇప్పుడు ఎక్కడికి వాళ్ళు ఎక్కడ కట్టడానికి వెళ్ళినా కానీ ఎక్కడ బేల్ చేయడానికి వెళ్ళినా కానీ అక్కడ మనకు స్పేర్స్ అవైలబుల్లో ఉంటాయి.
ఓకే
అలాగే రీసేల్ కూడా కరెక్ట్గా ఉంటుంది, దీనికి మంచిగా ఉంటుంది రీసేల్.
ఓకే. మీరు ఇవి baler ఇచ్చిన తర్వాత మీ దగ్గర దీనికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
స్పేర్స్ కూడా మనం ఎక్కడికంటే అక్కడికి మన దగ్గర నుండి కార్గో సర్వీస్ ద్వారా లేకుంటే లోకల్ ట్రాన్స్పోర్టర్స్ కానీ ఎవరి ద్వారానైనా మనం సప్లై చేస్తాం స్పేర్స్కి కూడా.
ఓకే. పురుకోస తాడు కూడా మీ దగ్గర అందుబాటులో ఉంటుందా?
పురుకోస రెండు రకాల దారాలు మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి, 3 లేయర్ are 2 layer. మన దగ్గర ఏ దారం ఎంత సపోజ్ ఫార్మర్ ఎంత కావాలన్నా కానీ మనం సప్లై చేయడానికి రెడీగా ఉన్నాం.
ఎంత కేజీల పురుకోస తాడు ఉంటుంది? కేజీ రేట్ ఎట్లా ఇస్తారు మీరు? 3 లేయర్ అయినా 2 లేయర్ అయినా?
మనకు 2 లేయర్ వచ్చి 115 రూపీస్ పడుతుంది, 3 లేయర్ వచ్చి 125 రూపీస్ పడుతుంది. మన దగ్గర ఒక దార బెండ వచ్చి 10 kg ఉంటుంది, 10 kg అవైలబుల్లో ఉంది,
10 కేజీ బెండ మన దగ్గర ఉంటుంది. ఒకవేళ పురుకోస తాడు ఎన్ని కావాలన్నా కూడా పంపిస్తారు కార్గో.
మనం పంపిస్తాం.
ఓకే. ఈ baler ఇప్పటివరకు మీరు ఎంతమంది రైతులకు బేలర్లు ఇచ్చినారు? ఇప్పుడు రైతుల యొక్క ఫీడ్బ్యాక్ ఏ విధంగా తీసుకున్న రైతులు?
ఇంతవరకు మనము అంటే మేము తీసుకొని 1 and 2 years అవుతుంది. 2 years నుంచి ఇప్పటి వరకు 400 ఎబో బేలర్స్ మేము సేల్ చేసినాం. 400 ఎబో చాలామంది ఫార్మర్స్ సాటిస్ఫైడ్గా ఉన్నారు.
ఓకే.
మేము స్కేల్లెస్ వచ్చి 100 పైన అమ్మినాము. ఇంతవరకు ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు మన దగ్గర.
ఓకే. ఇప్పుడు బేల్ కూడా మనం తయారైన తర్వాత సిగ్నల్స్ ఏమైనా వచ్చే అవకాశం ఉంటుందా లోపల మనకి ట్రాక్టర్ డ్రైవర్కి?
ఇప్పుడు స్కేల్లో ఏమో స్కేల్ పడిపోతుంది మామూలుగా అందరికీ తెలుస్తుంది.
అవును.
అంటే వాళ్ళకు సైరన్ రాకుండా స్కేల్ పడిపోగానే సౌండ్ రావడం వాళ్ళకి అర్థమైపోద్ది, బేల్ అయింది కంప్లీట్ అయిందని అర్థమైపోతుంది. అలాగే మన స్కేల్లెస్లో కూడా స్కేల్ బేల్ కంప్లీట్ కాగానే మనకు బజార్ వస్తుంది, బజార్ సౌండ్ వస్తుంది.
ఓకే. బజార్ సౌండ్ వచ్చేస్తుంది.
బజార్ రాగానే స్కేల్ బేల్ బౌండింగ్ చేయడం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ చేయగానే మళ్ళీ మనకు ఆ ఎండింగ్కి వెళ్ళి మళ్ళీ ఇటు వచ్చిన తర్వాత మళ్ళీ మనకు డోర్ ఓపెన్ చేసే టైంలో కూడా బజార్ వస్తుంది. అప్పుడు మళ్ళీ డోర్ పడ్డ తర్వాత బజార్ ఆఫ్ అయిపోతుంది. అప్పుడు రైతుకి ఏమైంది, డ్రైవర్కు కంప్లీట్ అయిపోయింది, టోటల్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయింది, నేను మళ్ళీ ముందుకు వెళ్ళిపోవచ్చు అని ఆయనకు అర్థమైపోతుంది.
ఓకే. ఇంకోటి బేల్ చుట్టే సమయంలో కూడా లోపల ఇరకడం అలాంటి సమస్యలు, రోలర్ల గడ్డి చుట్టుకునే సమస్య అలాంటివి ఏమైనా ఉంటాయా? ఒకవేళ అలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి, రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అలాంటి అంటే యాక్చువల్గా దీంట్లో దారం అంటే గడ్డి చుట్టడం సమస్య ఎలాంటిది లేదు. అంటే మనమే పొద్దు పొద్దుగాల ఏంటంటే పచ్చి టైంలో అంటే బేలు పచ్చిగడ్డి చుట్టడము, లేకుంటే ఈరోజు హార్వెస్టింగ్ చేసి ఈవినింగ్ చుట్టడము.
పచ్చిగడ్డి.
అంటే పచ్చిగడ్డి చుట్టిన టైంలో ఏమవుతుందంటే పచ్చిగడ్డి ఏదైనా కానీ చుట్టే టైంలో మలకపడిపోయి దీనికే చుట్టుకుంటుంది.
అవును, క్రష్ అయిపోతుంటుంది.
అప్పుడు ఏమవుతుంది అంటే బేలర్స్ రోలర్స్ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
అదొక్కటి రైతులు జాగ్రత్త తీసుకోవాలి. పచ్చి గడ్డి కట్టొద్దు, ఒట్టి గడ్డి కడితేనే మంచిగా బేల్ అయ్యే అవకాశం ఉంటుంది.
జాగ్రత్త చూసుకున్న పచ్చిగడ్డి కట్టద్దు, బేల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
అప్పుడు నువ్వు పచ్చిగడ్డి కట్టినప్పుడు కూడా ఏమవుతుందంటే మనం పచ్చిగడ్డి కట్టిన తర్వాత కుప్ప వేసుకున్న తర్వాత కూడా తొందరగా పాడయ్యే అవకాశాలు ఉంటాయి.
ఓకే. రోజుకి దాదాపు మీరు చూసినటువంటి మీ సర్వీస్లో 500 మందికి దాకా బేలర్లు ఇచ్చామని చెప్తారు కదా. ఒక మంచిగా రోజు నడిపించుకుంటే ఎన్ని గడ్డి కట్టలు కట్టవచ్చు? ఒక బేల్ కట్టినందుకు కూడా ఎంత తీసుకుంటారు రైతులైనా సరే?
మామూలుగా మనకు ఇప్పుడు మన దగ్గర ఫార్మర్స్ ఉన్నారు, రైతులు ఉన్నారు, అంటే ఎవరు తీసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఏంటి అంటే వాళ్ళు ఒక రోజుకి 600 నుంచి 800 వరకు బేల్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే, ఒక గడ్డి కట్ట కట్టినందుకు ఎంత తీసుకుంటారు?
30 రూపీస్ తీసుకుంటారు, 30 రూపాయలు తీసుకుంటున్నారు.
ఒక 30 రూపాయలు తీసుకుంటారు అన్నట్టు. అందులో ఒక రైతుకు ఒక 10 రూపాయలు 15 రూపాయలు ఖర్చు అవుతుందా?
అవుతుంది,
10-15 రూపాయలు ఖర్చు అయినా ఒక గడ్డి కట్ట మీద 15 రూపాయలు లాభం పొందొచ్చు.
లాభం పొందొచ్చు,
రోజుకి అట్లా 600 గడ్డి కట్టలు కట్టొచ్చు మంచిగా ఉన్నట్టయితే.
కట్టచ్చు మంచిగా ఉన్నట్టయితే.
ఓకే, ఎంత డీజిల్ విషయం కూడా ఎట్లా కాలుతుంది ఈ baler నడిపించినప్పుడు?
అంటే డీజిల్ అంటే వాళ్ళు వాడే ట్రాక్టర్ను బట్టి
యావరేజ్గా మనకి గంటకి ఎంత డీజిల్ తాగుతుంది baler నడిపించినట్టయితే?
4 నుంచి 3 లీటర్లు అట్లా, 3 నుంచి 4 లీటర్లు అట్లా డీజిల్ తీసుకుంటుంది
3 నుంచి 4 లీటర్ల డీజిల్ ఒక గంటకి baler నడిపించినట్టయితే తాగుతుంది.
గంటకి తాగుతుంది.
ఓకే, ఇది మీ baler యొక్క ప్రత్యేకతల గురించి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో ఈ రెడ్ ల్యాండ్కి సంబంధించిన baler యొక్క ప్రత్యేకతలు. దాదాపు ఒక గంటకి 60 నుంచి 80 గడ్డి కట్టలు కట్టేటువంటి బేలర్గా చెప్పుకోవచ్చు. మా baler కొనుక్కున్న రైతు సోదరులకి మేము హై క్వాలిటీ baler ఇవ్వడంతో పాటు సర్వీసింగ్ విషయంలో అయినా సరే, స్పేర్ పార్ట్స్ విషయంలో అయినా సరే నిత్యం అందుబాటులో ఉంటామని చెప్తున్నారు. కాబట్టి మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఎక్సెల్ అగ్రి సొల్యూషన్స్ సంబంధించిన నిర్వాహకులతో మాట్లాడండి. baler కావాల్సిన రెండు తెలుగు రాష్ట్రాలకి ఎక్కడికైనా మేము సరఫరా చేస్తామని చెప్తున్నారు. మరి ఇది ఈరోజు ఈ రెడ్ ల్యాండ్కి సంబంధించిన baler యొక్క ప్రత్యేకతలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రి క్లినిక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.